హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. Guys, ఈ రోజు వీడియోలో మనం బోయపాటి ఇంకా బాలయ్య గారి కాంబినేషన్ లో వచ్చిన అఖండ టూ మూవీకి సంబంధించి సిక్స్ డేస్ కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే Dhurandar మూవీకి సంబంధించి కలెక్షన్స్ అయితే ఊచ కోత కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ సినిమాని వెయ్యి కోట్లలోకి అడుగు పెట్టకుండా ఎవ్వడు కూడా ఆపలేడు. ఫైనల్ గా నేను ఏదైతే అనుకున్నానో అదైతే నెరవేరుతుంది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క వెయ్యి కోట్ల సినిమా అయినా, కనీసం ఒక్క వెయ్యి కోట్ల సినిమా అయినా వస్తుందా అని అనుకోవడం జరిగింది. సో ఫైనల్ గా బాలీవుడ్ నుంచి బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకొని ఫైనల్ ఇయర్ ఎండింగ్ లో డిసెంబర్ లో అయితే సినిమా వెయ్యి కోట్లలోకి అయితే అడుగు పెట్టడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఆపలేడు, ఖచ్చితంగా వెయ్యి కోట్లు అడుగు పెట్టి అంతకంటే ముందుకు వెళ్తుంది. సో సినిమా ఫైనల్ కలెక్షన్ ఎంతవరకు ఉంటుంది అని మీకు ఐడియా ఉంటుంది కదా, దానికోసం మన వాల్ పోస్టర్ ఛానల్లో ఆల్రెడీ Dhurandar మూవీకి సంబంధించిన ఫైనల్ కలెక్షన్ ఎంతవరకు వెళ్తుంది అనే విషయం గురించి ఒక వీడియో చేశాను. కావాలంటే వెళ్ళి చూడండి, వీడియో మన ఛానల్లో ఉంటుంది. సో ముందుగా బోయపాటి ఇంకా మన బాలయ్య బాబు గారి కాంబినేషన్ లో వచ్చిన అఖండ టూ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి రెండు వందల కోట్ల రూపాయలు. అలాగే సినిమాలో బాలయ్య బాబు గారితో పాటు సంయుక్త మీనన్ అలాగే ఆది పినిశెట్టి గారు కూడా నటించడం జరిగింది. మరి ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, సో ఫైనల్గా ఈ సినిమా మొదటి నాలుగు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా అరవై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఐదో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా నాలుగు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి ఆరు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా డెబ్బై ఏడు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా తొంభై రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటి వరకు వసూలు చేసింది. సో ఫైనల్ గా బోయపాటి గారు మన బాలయ్య బాబు గారి కాంబినేషన్ లో వచ్చిన అఖండ టూ సినిమా మొదటి ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఒక్క వంద పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు అయితే వసూలు చేస్తుంది. కానీ లాంగ్ రన్ లో ఈ సినిమా రెండు వందల కోట్లు తన బడ్జెట్ వరకు వెళ్ళడం అనేది చాలా అంటే చాలా కష్టం. లాంగ్ రన్ లో ఈజీగా ఒక నూట యాభై కోట్ల వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది, కానీ అంతకు మించి కలెక్ట్ చేసే అవకాశం అయితే సినిమాకైతే లేదు. మరి చూద్దాం ఫైనల్ కలెక్షన్ ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య దత్ దర్శకత్వంలో Ranveer సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా ఇంకా మన మాధవ్ గారు ప్రధాన పాత్రలో నటించిన సినిమా Dhurandar. సో కేవలం రెండు వందల ఎనభై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా రెండు పార్ట్లు, సింగిల్ పార్ట్ కాకుండా రెండు పార్ట్లు రెండు వందల ఎనభై కోట్ల బడ్జెట్. మరి సినిమాకి సంబంధించిన మొదటి పార్టే తన బడ్జెట్కి మూడింతలు వసూలు చేయడం జరుగుతుంది. వెయ్యి కోట్లలోకి అడుగు పెట్టడానికి చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. మరి ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఇప్పటి వరకు ఎంత రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి పదకొండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా మూడు వందల తొంభై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే పన్నెండో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం లైట్గా కొంచెం గ్రోత్ అయితే తగ్గడం జరిగింది. కాకపోతే దాదాపుగా ఇరవై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు అయితే Dhurandar cinema net collection రూపంలో ఈరోజు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి పదమూడు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా నాలుగు వందల యాభై ఆరు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా ఐదు వందల నలభై ఆరు కోట్ల ఎనభై ఒక లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఒక్క వంద నలభై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేసింది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఈ సినిమా ఈజీగా రెండు వందల కోట్ల మార్క్ అయితే టచ్ అయ్యి ఒక రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్ల వరకు ఈజీగా వసూలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ సినిమాకి ఓవర్సీస్ మార్కెట్లో కొన్ని కొన్ని కంట్రీస్లో వీటిని బ్యాన్ చేయడం జరిగింది. ఒక ఆరు గల్ఫ్ కంట్రీస్లో పాకిస్తాన్కి వ్యతిరేకంగా కంటెంట్ ఉందని. అయినప్పటికీ ఓవర్సీస్ మార్కెట్ నుంచి కూడా ఇప్పటి వరకు అద్భుతమైన కలెక్షన్స్ అయితే రావడం జరిగింది. ఇక ఫైనల్గా ఆదిత్య ధర్ దర్శకత్వంలో Ranveer సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారి ప్రధాన పాత్రలో నటించిన Dhurandar సినిమా మొదటి పదమూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల తొంభై కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అంటే రేపటి కలెక్షన్స్తో సినిమా ఏడు వందల కోట్ల క్లబ్లోకి అయితే అడుగు పెట్టడం జరుగుతుంది. అలాగే లాంగ్ రన్లో ఈ సినిమా ఈ నెక్స్ట్ వీకెండ్ అయిపోయే లోపల ఈజీగా వెయ్యి కోట్ల క్లబ్లోకి అయితే అడుగు పెట్టడం జరుగుతుంది. కాకపోతే వెయ్యి కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టిన తర్వాత సినిమా ఇంకెంత దూరం వెళ్తుంది అనేది మీరు తెలుసుకోవాలంటే మన వాల్ పోస్టర్ ఛానల్లో Dhurandar ఫుల్ మూవీకి సంబంధించిన కలెక్షన్ ఎంతవరకు వెళ్తుందని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. మరి ఆ వీడియో మీరు కావాలంటే వెళ్ళి చూడండి. కాకపోతే ఏంటంటే Dhurandar సినిమా ఈజీగా వెయ్యి కోట్ల అందుకొని ఎంతవరకు వెళ్తుంది అనేది వీడియోలు చెప్పాను, చూడండి. ఈ రెండు పార్ట్లు కలిపి ఆల్మోస్ట్ ఒక రెండు వేల ఐదు వందల కోట్లను కవర్ చేసే అవకాశం ఉంది. సో Dhurandar సినిమా కేవలం రెండు వందల ఎనభై కోట్ల బడ్జెట్తో వచ్చి అద్భుతమైన విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరుగుతుంది. సో రెండు వేల ఇరవై ఐదులో మొదటి చివరి వెయ్యి కోట్ల సినిమా Dhurandar సినిమా. సో ఫైనల్గా ఏదనమాట Dhurandar మూవీకి సంబంధించి, Akhanda మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో ఫైనల్గా ఏదనమాట Dhurandar మూవీకి సంబంధించి అలాగే Akhanda మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.